అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. వీడియోని వీక్షించే ముందు నాదొక విన్నపము. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ప్రక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ వీడియోలో నేను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిచే రచించబడిన కాళికాంబ సప్తశతిలోని అరవై ఒకటి నుండి డెబ్బై పద్యాలను మీకు వివరించబోతున్నాను. కర్మఫలములు సగు కాత్యాయనివి నీవు, శర్మ ఫలములు సగు శక్తి నీవు, ధర్మ ఫలములు సగు దాక్షాయనివి నీవు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఎవరు ఏ కర్మ చేసుకుంటారో వారు ఆ కర్మను అనుభవించేలా చేసే కాత్యాయనివి నీవే కదా తల్లి. కష్టపడి పనిచేసి ఎవరికి ఎటువంటి హాని చేయకుండా నివసించే వారికి సుఖములను సంతోషములను అనుభవించేలా చేసేది నీవే కదా తల్లి. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ధర్మ మార్గాన్ని తప్పకుండా పాటిస్తూ ఉన్నవారికి ధర్మ ఫలాన్ని అనుభవించేలా చేసే దాక్షాయనివి నీవే కదా తల్లి. యవనము రాగా అజ్ఞానమను తెరా, కన్నులకును పొరగ కప్పి తీరు, తెరలు పొరలు తెగిన పరనారి తల్లియో కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, మానవునికి యుక్త వయస్సు వచ్చి యవ్వనం వచ్చిన వెంటనే మోహానికి గురై అజ్ఞానమనే అంధకారపు పొగ కన్నులకు అడ్డుగా చేరుతుంది. అది తొలగిపోయిన ఎడల పరస్త్రీలు తనకు కన్న తల్లుల వలె కనిపించెదరు. మాయబడిన జనులు మర్మంబు కనలేరు, మాయ తొలగిపోవా హాయి కలుగు.
మాయ త్రుంచ గురుని మంత్రంబు శక్తమ్ము. Kalikamba hsa kalikamba. ఓ కాళికాంబ, మాయతో కూడిన ఈ చావు పుట్టుకల రహస్యాన్ని మాయాజనులు తెలుసుకొనలేరు. ఈ మాయను వారు ఎప్పుడైతే తెలుసుకుంటారో వారికి అప్పటి నుంచి హాయి కలుగుతుంది. ఈ మాయను గూర్చి తెలుసుకొనుటకు గురువు మంత్రము మాత్రమే సహాయపడగలదు. అత్త కోడలిరువురాగడమ్ములు మాని ఒకటి కాగనుంట ఉర్విలేదు. అతలేని కోడలు తమరాలండ్రు. Kalikamba hsa kalikamba. ఓ కాళికాంబ, అత్త కోడళ్ళు ఇద్దరు గొడవలు కలహాలు మాని ఒకటిగా ఆప్యాయంగా కలసిమెలసి జీవించేవారు ఈ భూమి మీద లేరు. అత్తలేని కోడలు ఉత్తమురాలు కదా. సూక్తములను నీవే, సూత్రములను నీవే, ఉపనిషత్తులందు నుంటి నీవు. నీవు లేని చోటు నింగి నేలను లేదు. Kalikamba hsa kalikamba. ఓ కాళికాంబ, విలువైన సూక్తులకు, మంచి మాటలకు, గొప్ప మంత్రాలకు స్థానము నీవే. ఉపనిషత్తులలో సారమంతా నీవే. అసలు నీవు లేని చోటు జగతిలో లేదు కదా తల్లి. బాట సూటి అయిన వైకుంఠమునకేగు దారి తప్పబడును నారకమును. మంచి చెడ్డలేర్పరించి చూచిన మేలు. Kalikamba hsa kalikamba.
ఓ కాళికాంబ, జీవితాన్ని సద్వినియోగపరచుకొని మంచి మార్గంలో పయనిస్తూ పుణ్యకార్యాలు చేసేవారికి వైకుంఠమును దర్శించే భాగ్యము లభిస్తుంది. దుర్మార్గపు పనులతో ఇతరులకు హాని చేస్తూ న్యాయాన్ని ధ్వంసం చేస్తూ వ్యవహరించే వారికి నరక ద్వారమే గతి. కావున మంచిని పాటిస్తూ చెడును ఖండిస్తూ ధర్మ మార్గంలో పయనిస్తే మంచిది. గర్భగుడిని శివుడు కానంగా వచ్చును, గర్భమందు శివుడు కానరాడు. గర్భశివుని చూడగా నేర్చు సిద్ధుండు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఆలయ గర్భగుడిలో శివుడి దర్శనం చేసుకోవచ్చు, కానీ మన శరీరంలోనే దాగి ఉన్న ఆ పరమేశ్వరుడిని చూడలేము. మన శరీరంలోనే దాగి ఉన్న ఆ పరమేశ్వరుడిని నేర్పుతో ఒక సిద్ధుడు మాత్రమే చూడగలడు. ముసలితనము కసిరి బుసకొట్టు సమయాన తాను చేయు పనులు తలచి తలచి కుమిలి కుమిలి గోడు గుడువ లాభమేమి. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, తనువు ముడతపడి ఆయాసం పెరిగి ముసలితనం సంభవించినప్పుడు తాను చేసిన చెడు కార్యములను తలుచుకొని బాధపడినా ఎటువంటి ప్రయోజనం లేదు. పుణ్యకార్యాలు చేయలేకపోతిమని దుఃఖపడినా ఏమీ లాభం లేదు. వయసు మీరనప్పుడే పుణ్యకార్యములను చేయాలి. పగలు వెంట రాత్రి పరుగెత్తుకొని వచ్చు, రాత్రి వెంట పగలు రాని వచ్చు. పగలు రాత్రి చేయు పరమేశ్వరివి నీవో. కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, పగలు వెంట రాత్రి వస్తుంది, రాత్రి వెంట పగలు మరలా వస్తుంది. ఈ పగలు రాత్రిని చేసే పరమేశ్వరివి నీవే కదా తల్లి. కాళి పూజ చేసి కవితలల్లగ నేర్చి కవులలో నా అగ్రగణ్యుడాయే. కాళిదాసు మించు కవులేరి జగతిలో. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, కాళీమాతను కొలచి ఆమెకు పూజలు చేసి చక్కగా కవితలను రాసి కవులలోకెల్లా ప్రథమ కవిగా ఎన్నదగినవాడు కాళిదాస మహాకవి. కాళిదాసు వంటి గొప్ప కవి ఈ జగతిలో ఎవరు ఉన్నారు?
మీరు సాహిత్యానికి సంబంధించిన ఏ అంశాలను ఆశిస్తున్నారో తెలియజేస్తే వాటిని వీలైనంత త్వరగా మీకు అందించేందుకు కృషి చేస్తాను. ఈ వీడియో చూసిన సాహితీ ప్రియులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.